MYV3 సభ్యులందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు చాలామంది అడుగుతున్నారు బెయిల్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అండి. కోర్టులో అయితే బెయిల్ పిటిషన్ వేయడం జరిగింది. బట్ ఈరోజు పిటిషన్లో నెంబర్ కూడా రావచ్చు. బట్ రేపు ఎల్లుండిలో కూడా హీరింగ్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది అని ఒక మెసేజ్ వచ్చింది. బట్ మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో 100% అయితే మనకి బెయిల్ వచ్చే అవకాశం ఫుల్గానే ఉంది. ఈసారి అయితే క్యాన్సిల్ అయిన దానికి వీలు లేదు. 100% అయితే బెయిల్ వస్తుంది. నెక్స్ట్ అందరూ అడుగుతున్నారు ఆఫీసులు మూసేసారా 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 అంటే ఆఫీసులు మూయలేదండి. ఒక 10 రోజులు లీవ్ తీసుకోమన్నారు. అందరూ గమనించుకోవాలి, 10 రోజులు లీవ్ అంటే ఆఫీసులు మూసినంత మాత్రాన ఏం కాదు, అర్థమవుతుందా? ఆడ మూయడం లేదు, అందరికైతే ఇన్ఫర్మేషన్ వస్తూనే ఉంటుంది. బట్ ఇంతకుముందు ఒక కంపెనీకి ఇలాగ జరిగింది, మన కంపెనీకి కూడా ఇలా జరగకూడదు అన్నట్టుగా ఒక 10 రోజులు లీవ్ తీసుకోమన్నాడు. అలా లీవ్ తీసుకుంటే మన సార్ కూడా తొందరగా బెయిల్ వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఇది ముఖ్యమైన సమాచారం. దీంట్లో వచ్చి కొంతమంది మన తెలుగు వాళ్ళే కేసు పెడతాం కేసు పెడతాం అంటున్నారు. అలాగే యూట్యూబర్లో చాలామంది కూడా వీడియోలు పెడితే అన్ని వీడియోలకు కూడా కామెంట్ అనేది నెగిటివ్గా పెడుతున్నారు, తప్పుడు ప్రసారం చేస్తున్నారు. ఏమన్నా అశోక శ్రీనాథ్ కన్నా వీళ్ళకి ఏమన్నా చెప్పాడా అనేది మనకి తెలీదు. దాంట్లో భాగం అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు. ఇలా ఒక కామెంట్ పెట్టేటప్పుడు 100 నెంబర్లో 90 మంది మంచి వాళ్ళే, ఒక 10 మంది ఇలా తప్పుడు ప్రసారం అనేది మన కంపెనీ పైన మన తెలుగు వాళ్ళు కూడా చేస్తున్నది అనేది ఆశ్చర్యంగా ఉన్నది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. ఇప్పుడు పోయి మీరు పోయి కేసు పెడితే, కేసు పెట్టిన ఎమ్మటే కూడా మీకు జోబులో జోబులు పెట్టయితే పంపిరు ఇంటికి, అర్థమవుతుందా? ఎప్పుడైనా మీ జోబులో డబ్బులు మీరు కేసు పెట్టినా అక్కడ సెలవు అవ్వాల్సింది మీ జోబీలో డబ్బులే. అందు గురించి ఈ 4 రోజులు అనేది ఓపిక పడితే ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్లు అనేది 100% కూడా పడతాయని కూడా చెప్తున్నాను. ఎందుకు అంత ఖచ్చితంగా? ఎందుకంటే MYV3 అంటే మీకు సారు అంత నిజాయితీ అనేది మనకు తెలుసు. సార్ గురించి చెప్పాలంటే ఎన్నో గంటలు పడుతుంది. అంత మంచి వ్యక్తి. ఆయన వెళ్తూ కూడా సరే యాప్ అయినా ఎక్కడ కానీ సరే ఏ రోజు ఎర్నింగ్ అనేది ఆ రోజు అనేది అందరూ చేసుకునేలాగా డబ్బులు అనేది ఎవరైతే నష్టపోకూడదు అనేసి యాప్ అయితే రన్నింగ్లోనే పెట్టున్నారు, అవునా కదా? ఇలాగా ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మన సారు మంచితనం అనేది మనకి కావాలి, మన మంచితనం అనేది సార్కి కావాలి. మన కోసమే సార్ జైలుకి వెళ్ళి ఉన్నారు, ప్రజల కోసమే మనం బాగుండాలి అనుకున్నాడు కాబట్టి తను పోయి అక్కడ నెల రోజులకు కూడా జైల్లో ఉన్నారు. అది మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం అండి.
అలాగే ఇంకా కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. MYV3 సభ్యులందరూ కూడా సరే, MYV3 సభ్యులందరూ కూడా సరే ఐకమత్యంగా ఒకటే ఉండాలి. ఇది మన కంపెనీ, అవునా కదా? ఇది మన కంపెనీ కాబట్టి మీరందరూ ఒక్కటిగా ఉండి పోరాడాలి. ఎందుకంటే ఇన్ని రోజులు బెయిల్ ఎందుకు లేట్ చేశారంటే, ఎవరైనా MYV3 సభ్యులు వచ్చి ఏమైనా ఒక కేసు పెట్టబోతారా అని అక్కడ ఎదురు చూస్తున్నారు. ఎవరైతే మన కంపెనీ పైన తప్పుడు ప్రసారం చేశారో వాళ్ళు మన వేలుతో మన కన్ను పొడవాలని కూడా ఆలోచిస్తున్నారు. అర్థమైందా? అది మనం మైండ్లో పెట్టుకొని మనం యథావిధిగా ఎర్నింగ్ చేసుకుంటా పోవాలి. ప్రతి ఒక్కరి సమస్య అనేది ఉంటుంది. ఆ సమస్య క్లియర్ అవ్వాలంటే ఏదో ఒక నడవడిక అనేది అక్కడ ఎత్తాలి కావాలి, ఏదో ఒక సాల్వ్ అవ్వాలి అక్కడ. సార్ అనేది బయట వస్తేనే ఏదో ఒక ప్రాబ్లానికి సాల్వ్ అనేది జరుగుతుంది. ఇది మీరందరూ కూడా గమనించుకోవాలి. అట్లా మన సారు పారిపోయేవాడు అయితే ఫస్ట్ కేసు పెట్టినప్పుడు అమౌంట్లు అన్నీ తీసుకొని వెళ్ళిపోయేవారు. కానీ ఇప్పుడు అదంతా లేదు. మన కోసం అనేది సార్ పోయి సరెండర్ అయ్యారు. అర్థమైందా? అది ఎందుకు సరెండర్ అంటే ఆల్రెడీ సార్ బెయిల్ పెట్టారు. ఆ బెయిల్ అనేది రిజెక్ట్ చేయడం వల్ల పోయి సారు సరెండర్ రావాల్సి వచ్చింది. అందువల్ల సార్ రావాలి, అమౌంట్లు రావాలి. ఇండిపెండెంట్ డే అంటే ఆగస్టు 15 రోజుకంతా సార్ అయితే కంపల్సరీగా వస్తారు. వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్లు అనేది ఎలా వేస్తారు అన్నది కూడా క్లియర్గా చెప్తారు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు వరకు కట్టిన ప్రతి ఒక్కరు కూడా ఒక్క అమౌంట్ కూడా తీసుకున్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడి ఉంటారు కదా. అంటే ఫస్ట్ కట్టేశారు, ఏదో వస్తుందని కట్టారు, గప్పని ఇలా జరగడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్లు రాలేని పరిస్థితి. బట్ వాళ్ళకైతే ఫస్ట్ రెఫరెన్స్లు అనేది ఇస్తానని కూడా మన MYV3 సభ్యులు వెళ్ళి అక్కడ కలిసినప్పుడు అక్కడ సార్ కూడా చెప్పడం జరిగింది. అమౌంట్లు అయితే ఎక్కడికి పోవండి, ఎవరు భయపడొద్దు. ఈరోజు మనల్ని చూసి నవ్వేవాళ్ళు రేపు మనల్ని చూసి ఏడ్చే రోజు వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి, ఆనందంగా ఉండండి. ఇంకొక 10 రోజులు ఓపిక పడితే మనకు ఆటోమేటిక్గా అమౌంట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ప్రతి ఒక్కరికి నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.